Tamil Nadu Karur తొక్కిసలాటపై ఇవాళ మద్రాస్ హైకోర్టులో విచారణ జరగనుంది. మద్రాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన టీవీకే పార్టీ ఘటనపై కుట్రకోణంపై అనుమానాలున్నాయని తెలిపింది. మరోవైపు విజయ్ మీటింగ్కు వచ్చాక కరెంటు సరఫరాలో అంతరాయం లేదని విద్యుత్ శాఖ తెలిపింది. ఇక టీవీకే చీఫ్ విజయ్ సభలకు అనుమతి ఇవ్వొద్దని న్యాయవాది కన్నన్ పిటిషన్ దాఖలు చేశారు. ఘటనా ప్రాంతంలో న్యాయవాది కన్నన్ గాయపడ్డారు. మరోవైపు Tamil Nadu కరూర్ ఘటనపై దర్యాప్తు ముమ్మరం చేశారు అధికారులు. ఏకసభ్య కమిషన్ పోలీసుల విచారణ కొనసాగుతోంది. తొక్కిసలాటకు కారణాలు అన్వేషించిన ఏకసభ్య కమిషన్ ఈ ఘటనపై ప్రభుత్వానికి పూర్తి నివేదిక సమర్పించనుంది. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని కరూర్ నుంచి మా ప్రతినిధి దేవ్ కుమార్ మనకు అందిస్తారు. దేవ్ కుమార్, అంటే ఈ కరూర్లో జరిగిన ఈ ఘటనకు సంబంధించి హైకోర్టులో ఏమని పిటిషన్ దాఖలు చేశారు? ఇప్పుడు నెక్స్ట్ ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అయితే హరీష, అంటే ఈ ఏదైతే కరూర్ దగ్గర జరిగిన తొక్కిసలాట ఘటన పైన అనేక అనుమానాలు ఉన్నాయి, దీనిపైన కుట్ర దాగి ఉందని చెప్పేసి టీవీకే పార్టీ నిన్న మద్రాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీనిపైన ఈ కుట్ర దాగి ఉంది కాబట్టి దీనిపైన సిబిఐ విచారణ జరిపించాలని కూడా ఆ పిటిషన్ వాళ్ళు కోరడం జరిగింది. అదేవిధంగా ఈ తొక్కిసలాట జరిగేదానికి ప్రధాన కారణం అక్కడ పోలీసులు లాఠీ చార్జ్ జరపడము, అలాగే అక్కడ పవర్ కట్ అవడము, ఈ కారణాలు చూపిస్తూ దీనిపైన విచారణ అంటే సిబిఐ విచారణ జరిపించాలని పిటిషన్ దాఖలు చేశారు. అది ఈరోజు దీనిపై ఈ పిటిషన్ పైన మద్రాస్ హైకోర్టులో విచారణ అయితే కొనసాగనుంది. అయితే ఇప్పటికే దీనిపైన ఒక పోలీసులు కూడా మేము ఎలాంటి భద్రత పూర్తి స్థాయిలో భద్రత కల్పించాము, రక్షణ కల్పించాము, టీవీకే పార్టీ చేసే ఆరోపణలన్నీ కూడా అవాస్తవమని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ కేసుకి సంబంధించి విచారణ ఒక పక్క పోలీసులు విచారణ చేపట్టారు, అదేవిధంగా ప్రభుత్వం కూడా ఏకసభ్య కమిషన్ వేసింది. దీని రిటైర్డ్ జడ్జి అరుణ జగదీశన్తో ఏకసభ్య కమిషన్ వేయడం జరిగింది. ఆ విచారణ కూడా కొనసాగుతూ ఉంది. నిన్న ఎవరైతే రిటైర్డ్ జడ్జి ఉన్నారో ఆ జడ్జి నిన్న కరూరు తొక్కిసలాట జరిగిన ప్రాంతానికి వెళ్లడం జరిగింది. అక్కడ సందర్శించారు. ఆ ప్రాంతంలో అక్కడ పరిస్థితిని అంతా కూడా తెలుసుకున్నారు. అక్కడ ఉన్న స్థానికులతో కూడా మాట్లాడి అక్కడ వివరాలను కూడా సేకరించిన పరిస్థితి అయితే నిన్న వరకు జరిగింది. అయితే ఈ రోజు ఈ ఘటనలో ఎవరైతే ఇంకా 60-70 మంది క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళంతా కూడా కరూరు జీజీహెచ్లో చికిత్స పొందుతున్నారు. అదేవిధంగా కొందరు ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా చికిత్స పొందుతున్నారు. వీళ్ళందరితో కూడా రిటైర్డ్ జడ్జి ఈరోజు కలిసి మాట్లాడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే మొత్తానికైతే ఈ పిటిషన్ పై ఏదైతే ఈ తొక్కిసలాట జరిగిన విషయం జరగడంతో దీనిపైన టీవీకే పార్టీ సీరియస్ గానే స్పందించింది. దీనిపైన సిబిఐ విచారణ జరిపించాలని కోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. మరోవైపు ఇక్కడ అసలు ఈ టీవీకే చీఫ్ ఎవరైతే ఉన్నారో విజయ్ పెట్టే సభలకు అసలు అనుమతి ఇవ్వద్దని చెప్పి మరొక లాయరు కన్నన్ అనే లాయర్ కూడా ఆయన కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఏదేమైనా ఈ విచారణ అయితే కొనసాగుతుంది కాబట్టి ఈ ఏకసభ్య కమిషన్ విచారణ అయిన తర్వాత ఆ నివేదిక వచ్చిన తర్వాత ఆ చర్యలు ఉంటాయని చెప్పేసి ఇప్పటికే సీఎం స్టాలిన్ కూడా చెప్పడం జరిగింది. అయితే మొత్తానికైతే దీనికి సంబంధించి ఒక పక్క విచారణ కొనసాగుతూ ఉంది. మరోవైపు టీవీకే వేసిన పిటిషన్ పైన కూడా ఈరోజు హైకోర్టులో విచారణకు వచ్చే విచారణ జరిగే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఇప్పటికే ఈ ఘటనలో 39, 40 మంది మృత్యువాత పడడం జరిగింది. వారు ఆ కుటుంబాలను ఆదుకునేందుకు అటు ప్రభుత్వం ముందుకు వచ్చింది. అదేవిధంగా టీవీకే పార్టీ చీఫ్ విజయ్ కూడా ముందుకు రావడం జరిగింది. అయితే ఇప్పటికే విజయ్ ఒక మృతి చెందిన వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి 20 లక్షల చొప్పున నష్టపరిహారం ప్రకటించారు. అదేవిధంగా ప్రభుత్వం ఒక్కొక్కరికి 10 లక్షల నష్టపరిహారం ప్రకటించడం జరిగింది. ఈ విధంగా వాళ్ళని అంటే కుటుంబ అంటే చనిపోయిన వారిని తీసుకురాలేకపోయినా ఆ కుటుంబాలకు కొంత అండగా ఉండాలన్న ఉద్దేశంతో ఎవరికి వారుగా ఆర్థిక సహాయం ప్రకటించిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే ఇప్పటికే దీని అంటే ఈ ఘటన పైన అనేక వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. కొందరు ప్రజలు కూడా ఈ అనేక లోపాలు కనిపిస్తూ ఉన్నాయని చెప్పి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పటికే ఈ ఘటన ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో అధికారుల నిర్లక్ష్యము, అదేవిధంగా ఈ టీవీకే పార్టీ శ్రేణుల అత్యుత్సాహము, అదేవిధంగా ఈ సభ నిర్వహించడంలో ఒక ప్రణాళిక లేకపోవడము, ఇలా రకరకాల కారణాలు వైఫల్యాలన్నీ కూడా బయటకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Okay
ఏదేమైనా ఈరోజు ఈ ఘటన జరగడం వల్ల 40 మంది ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా 60-70 మంది క్షతగాత్రులు హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. మొత్తానికి ఈ ఘటన పైన అటు కేంద్ర హోంశాఖ కూడా సీరియస్ అయింది.
okay
కేంద్ర హోంశాఖ ఈ ఘటనకు సంబంధించి ఒక నివేదిక ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరడం జరిగింది. మొత్తానికి చూస్తే ఒక పక్క దీనిపైన విచారణ కొనసాగుతూ ఉంది. అదేవిధంగా టీవీకే పార్టీ వేసిన పిటిషన్ పైన కూడా మద్రాస్ హైకోర్టులో ఈరోజు వాదనలు వినిపించే పరిస్థితి కనిపిస్తూ ఉంది. హరీష.
right, thank you Devakumar.